రాష్ట్రంలోనే మంత్రి ఉషశ్రీ ఓ పెద్ద ఆనకొండ అని, ఉషమ్మకు ఓటమి భయం పట్టుకుందని, ఆ చంటి పిల్లలా మాట్లాడుతున్నావని సవితమ్మ అంటే ఈ నియోజకవర్గ ప్రజలకి బాగా తెలుసు. నన్ను పేరుతో కాదు అన్నపూర్ణమ్మ అని పిలుస్తారని శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మ అన్నారు. పెనుగొండ టీడీపీ పార్టీ కార్యాలయంలో సవితమ్మ మాట్లాడుతూ కళ్యాణదుర్గంలో అవినీతి అక్రమాలు, భూ కబ్జాలు చేసిన సంగతి పెనుగొండ ప్రజలకు తెలిసిపోయిందని, ఏమి చేయాలో దిక్కు తోచని పెనుగొండ ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చిన మంత్రి ఉషశ్రీ ఓటమి భయం పట్టుకుని మాట్లాడుతుందని అన్నారు. మీ అవినీతి అక్రమాలు రాస్తే పెద్ద బుక్కులే అవుతాయని అన్నారు. అయినా నాకు అంత సమయం లేదు, నేను ప్రజాక్షేత్రంలోనే తేల్చుకునేందుకు సిద్ధంగా ఉన్నాను అని సవితమ్మ అన్నారు. నీకు చేతనైతే ప్రజాక్షేత్రంలోనే తేల్చుకుందామని సవాల్ విసిరారు. నీవు నా మీద బురద చల్లాలని చూస్తే ప్రజలు నా మీద పూల వర్షం కురిపిస్తున్నారని సవితమ్మ అన్నారు.
సవితమ్మ మీదే కేసులున్నాయి అని మాట్లాడారు ఉషమ్మ గారు. నేను తెలియజేసేది ఒకటే, సివిల్ డిస్ప్యూట్ కేసులు కనపరాల్సిన అవసరం లేదన్న విషయం మంత్రిగా మీకు తెలీదా? అంతేకాకుండా మీరు ఫోర్ ట్వంటీ సవితమ్మ అన్నారు. ఈ జిల్లాకి ఈ రాష్ట్రానికి సవితమ్మ అంటే ఏంటో తెలుసు తల్లి. కళ్యాణదుర్గం అడిగినా రాష్ట్రమంతా మంత్రిగా పనిచేసిన నువ్వు నా గురించి మాట్లాడారా నీకుందా? నీకు కథలు కథలుగా పుట్టలు పుట్టలుగా నువ్వు ఏ విధంగా అయితే రాష్ట్రాన్ని దోచుకున్నావో కళ్యాణదుర్గంలో మీ వైసీపీ నాయకులు అడిగినా చెప్తారు. ఇక్కడ కూడా పెనుగొండ నాయకులు అందరికీ తెలుసు, పెనుగొండ ప్రజలకు తెలుసు ఎవరు ఫోర్ ట్వంటీనా, సవితమ్మ ఏంటో, సవితమ్మ గురించి ఏంటో అందరికీ తెలుసు. నువ్వు ఇంతవరకు ఈ నియోజకవర్గంలో తిరిగావు, గ్రామాల్లోకి వెళ్ళావు, ఏ గ్రామంలో అయినా మేము ఇది చేశాం, చెయ్యబోతాం అని ఏమైనా ధైర్యంగా చెప్పగలిగావా అని కూడా నేను అడుగుతున్నాను. మంత్రిగా నువ్వు మహిళల గురించి మాట్లాడతావా? శిశు సంక్షేమ మంత్రిగా పనిచేస్తూ మా పెనుగొండ నియోజకవర్గానికి నువ్వు వచ్చిన మొదటి రోజు వందలాది మంది అంగన్వాడీ కార్యకర్తలు, అంగన్వాడీ వర్కర్లు నిన్ను కలవడానికి వస్తే పోలీసులతోనూ నీ రౌడీలతోనూ దొప్పించి వాళ్ళకి గాయాలైనా కూడా పట్టించుకోలేదు. నువ్వు మహిళల గురించి మాట్లాడతావా? నా గురించి మాట్లాడతావా తల్లి? అమ్మా, ఈరోజే కాదు, మహిళలను నా అక్క చెల్లెల్లో చూసింది నేను తల్లి, ఇప్పుడు కాదు. ఏ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా, ఏ గుట్టూరు కావచ్చు, మరి పెనుగొండ కావచ్చు, సోమందేపల్లి కావచ్చు, రొద్దం కావచ్చు, గర్భిణీ స్త్రీలకు ఐదు సంవత్సరాలుగా ప్రతి నెల వాళ్ళు పరీక్షలకు వచ్చినప్పుడు వాళ్ళకు పౌష్టికాహారం అందించిన సవితమ్మ ఈ సవితమ్మ. అంతేకాదు, హెచ్ఐవి పేషెంట్లు చనిపోయిన తల్లిదండ్రులకు పిల్లలకు పౌష్టికాహారం ఈ రోజుకి అందిస్తున్న కొన్ని సంవత్సరాలుగా ఈ ప్రాంతానికి సాగునీరు కావాలా అని పోరాటం చేసిన వాళ్ళ మేము, మా పార్టీ. అంతేకాదు, ఈ ప్రాంతం గొల్లపల్లి రిజర్వాయర్ రాకముందు ఈ ప్రాంతం తాగడానికి కూడా లేనప్పుడు నా సొంత నిధులతో వా నీళ్లు సప్లై చేసినానమ్మా తల్లి నేను. ఈ రోజు నువ్వు తల్లికి అన్నం పెట్టలేదని చెప్తావా తల్లి నన్ను?
ఈ నియోజకవర్గానికి అన్నం పెట్టిన అన్నపూర్ణమ్మ సవితమ్మని ఈ రోజు హారతలు పెట్టి పూల వర్షం కురిపిస్తున్నారు. ఈ రోజు కాదు, కొన్ని సంవత్సరాలుగా పెనుగొండ నియోజకవర్గంలో ఏ కార్యక్రమం జరిగినా, కృష్ణదేవరాయ ఉత్సవాలు కావచ్చు, బాబాయ్ స్వామి ఉత్సవాలు కావచ్చు, ఏమీ జరిగినా కొన్ని సంవత్సరాలుగా అన్నదానం చేసి ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండేదాన్ని. ఏమైపోయావు మా కరోనా సమయంలో? ఒక ఎమ్మెల్యేగా కళ్యాణదుర్గంలో కరోనా వచ్చినప్పుడు ఏమైపోయావు తల్లి? బెంగళూరు చేరుకున్నావా? చెప్పండి. నా గురించి నువ్వు మాట్లాడతావా? నీకు భయం పుట్టుకొని ఈరోజు మా కుటుంబ సమస్యలు బయటకు తీసుకొస్తే, నేనిగిన నీ చరిత్ర తీస్తే పెనుగొండలో తలెత్తుకోలేవు తల్లి, సిద్ధమా దానికి చెప్పు. కానీ ఇక్కడ వ్యక్తిగత విషయాలు మాట్లాడకూడదన్న సంస్కారం నాకుంది. ఈ రోజు నువ్వేం చెప్పావు? గ్రావెల్ తోలిన దొంగ అన్నావు. ఎవరు, నేనా? ఇరవై ఏళ్ళుగా కంకర్ మిషన్ నడుపుతున్నా, ఇరవై ఏళ్ళుగా ఇరవై ఐదేళ్లుగా నేను ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఇన్కమ్ ట్యాక్స్ అసెసి నేను ఇరవై ఐదేళ్ళైంది నేను వ్యాపారం మొదలుపెట్టి. మరి ఇరవై ఏళ్ళుగా నా మీద కేసులు లేవు. ఈ ఐదు సంవత్సరాల్లో మీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత తీయి నా చరిత్ర. వెళ్ళు మైన్స్ ఆఫీస్కి వెళ్ళి అడుగు, సవితమ్మ అకౌంట్ ఎలా ఉంటుంది, ఎంత లీగల్ గా ఉంటుందో వెళ్ళి అడుగు. మీ శంకర్ నారాయణ మీకు అలవాటు, వైసీపీ కార్యకర్తల పైన కేసులు పెడతారు, వైసీపీ నాయకుల మీద పెడతారు, తెలుగుదేశం రాష్ట్ర వ్యాప్తంగా మీరు కేసులు పెట్టిన విషయం ఈ ఐదేళ్లుగా మీరు ఏం అభివృద్ధి జరగలేదు. మీ వారు మిమ్మల్ని ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళపైన కేసులు పెట్టడం, అక్రమంగా కేసులు పెట్టడం, మా వ్యాపారాలు దెబ్బతీయాలనే ఉద్దేశంతోనే శంకర్ నారాయణ గారు నా మీద గ్రావెల్ కేసు పెట్టించారు. అది ఏం జరిగిందో కూడా నీకు తెలుసు. అనవసరంగా ప్రజల ముందు ఏదో నన్ను భూతం చేసి చూడాలని చూస్తే నువ్వే పిచ్చిదాని అవుతున్నావు. గ్రావెల్ ఏంటి, మైనింగ్ ఏంటో నాకు ఇరవై ఐదేళ్ళుగా సార్ తెలుసమ్మా. నేను పుట్టి పెరిగింది గ్రావెల్లోను మైనింగ్లోనే, నువ్వేం నాకు చెప్పాల్సిన పని లేదు. అంతేకాదు, నేను కదిర్లో కేసు ఉందన్నావు, ఎవరి కోసం పెట్టావు కదిర్లో? కదిర్లో ఉందన్నావు, హిందూపూర్లో ఉందన్నావు, అనంతపూర్లో ఉందన్నావు, ఎవరి కోసం? నేను స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ, నేను ప్రజల కోసం మీరు చేస్తున్న అక్రమాలు ప్రశ్నించడానికి పోయినప్పుడు మీరు కేసులు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి సామాన్యమైన కార్యకర్త మీద మీరు కేసులు పెట్టారంటే మీకు భయం పుట్టుకొని కేసులు పెట్టారు. మేము ప్రజల్లోకి వెళ్ళింది ప్రజల కోసం పోరాటం చేసేకి వెళ్ళామే తప్ప మా సొంతం కోసం కాదు, మా పర్సనల్ విషయాలు ఏమీ లేవు. నీకు ఇంకో విషయం తెలియజేస్తున్నాను, వార్డు మెంబర్గా కూడా పోటీ చేయలేని సవితమ్మ అంటున్నావు కదా, రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ఏ అర్హతతో ఎమ్మెల్యే టికెట్ తీసుకుని ఎమ్మెల్యేగా పోటీ చేసావని కూడా అడుగుతున్నా. ఏంటి, ఏం అర్హత ఉంది నీకు? రెండు వేల పంతొమ్మిది నీ అఫిడవిట్లో నువ్వు ఇన్కమ్ ట్యాక్స్ అసెసి కూడా కాదు. ఆ రోజు నువ్వు చూపించినవి ఏంటి? ఈ రోజు నువ్వు తిరుగుతున్న బెంజ్ కార్లు ఎక్కడివి? వేల కోట్ల ఆస్తులు నీకు ఎక్కడి నుంచి వచ్చాయి? ఆ రోజు అఫిడవిట్లో నువ్వు ఇన్కమ్ ట్యాక్స్ అసెసి కూడా కాదు పంతొమ్మిదిలో. రా నా చరిత్రది, ఇరవై ఐదేళ్ళుగా నేను ఇన్కమ్ ట్యాక్స్ అసెసిని, మరి ఎక్కడ పోయి ఎక్కడి నుంచి వచ్చింది ఈ డబ్బులు నీకు? అంతేకాకుండా ఫోర్ ట్వంటీ సవితమ్మ అని మాట్లాడతారా మీరు?
గ్రామాల్లో వీధి వీధి అడిగినా చెప్తారు ఎవరు ఫోర్ ట్వంటీ అని. నువ్వు ప్రెస్ మీట్ పెట్టి చెప్తే ప్రజలు నమ్ముతారు అనుకో, నీ పక్కన ఉండే వైసీపీ నాయకులు కూడా నన్ను సవితమ్మ అంటే ఫోర్ ట్వంటీ కాదు, సవితమ్మ అంటే అన్నపూర్ణమ్మ అన్న విషయం క్లియర్ గా చెప్తారు. మీరు నా గురించి మాట్లాడతారా? ఇంకోటి మేడం అన్నారు, మహిళలపై దాడి అన్నారు. ఏం మహిళలపై అమ్మా దాడి? నేను ఎవరి మీద దాడులు చేయలే, దాడులు చేపించింది నువ్వు. మహిళలపైన అగౌరవం నీకు, మహిళలంటే బాధ్యత లేదు. మహిళా శిశు సంక్షేమ మంత్రిగా ఉన్నప్పుడు నువ్వు.